నమస్సులు. అధ్యక్షులు మిత్రులు డాక్టర్ కాసరపు సురేష్ గారికి, సహవక్తలు రాధ గారికి, విజయ్ గారికి, మంజుల గారికి, వేదిక ముందు ముందున్న మిత్రులందరికీ
అయ్యో, ఎవరు సరిగా చెప్తలేరు, వినిపిస్తలేదు. వాయిస్ వినిపిస్తలేదు.
నమస్కారాలు. ఈ సదస్సు అయిపోవాలి అనుకున్న సమయానికి నేను వేదిక దగ్గరికి వచ్చాను కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడను.
వినిపిస్తుంది.
నేను ఎక్కువసేపు మాట్లాడినా నా పాఠంతోనే మా విద్యార్థుల ఆకలి తీర్చినానన్న నమ్మకం నాకున్నది కాబట్టి మా పిల్లలకు ఆకలి లేదు, అది కూడా నాకు తెలుసు. అయినా తండ్రిగా పిల్లల ఆకలి తెలిసిన వాడిని కాబట్టి సమయం ఏం తీసుకోను. విశిష్టాద్వైత తత్వ కావ్యాలు లేదా శాస్త్ర అంశంగా కావ్యాలలో విశిష్టాద్వైత ప్రతిపాదనలు అనుకున్నప్పుడు ఏ రకమైనటువంటి అంశాలు తీసుకోవాలి అనుకున్నప్పుడు నిన్నటి నుంచి శాస్త్రకావ్యం అనే మాటని వీలైనంతగా అది తప్పని ఒప్పని చాలా చాలా రకాలైనటువంటి మాటలతో చాలామంది అంటూ ఉన్నారు. మహాభారతంలో ఛందస్సు ఉన్నంత మాత్రాన ఛందశ్శాస్త్రం కాదు. మత్తేభ లక్షణం చెప్పలేదు, మత్తేభంలో పద్యం రాశాడు. ఆ మాటని ప్రస్తావించినటువంటి వారు ఆ ఉద్దేశంతో అన్నప్పుడు నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది, ఏమిటి మీరు ఇలా అంటున్నారు అని. అట్లాగే దానికి ఇవాళ విజయ్ గారు సరైనటువంటి సమన్వయం చేశారు. శాస్త్రకావ్యం అన్నప్పుడు శాస్త్రంగా రాయబడింది, లక్ష్యంగా తీసుకోబడింది, వాంగ్మయంగా తీసుకోబడింది, ఆ విషయాలు ఇక్కడ ఎట్లా ఉన్నాయి అని అధ్యయనం చేయటమే ఈ ఇరవై పేపర్ల యొక్క లక్ష్యం. అందులో అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము, అచలము లాంటి తాత్విక ధోరణుల పైన కూడా, అది కూడా తత్వశాస్త్రం. మళ్ళీ ఈ తత్వశాస్త్రం అనే మాట జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది ఆధునికంగా మనం మాట్లాడుతున్నటువంటి మాట. విశిష్టాద్వైత తత్వశాస్త్రం, అద్వైత తత్వశాస్త్రం, ఆ తర్వాత ద్వైతం, ఆ తర్వాత ఇవన్నిటినీ కలిపి ఏం చెప్తున్నారు అని చెప్పడం కోసం వచ్చింది తత్వశాస్త్రం సిలబస్. అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కంటే ముందు తత్వశాస్త్రం అనేటటువంటి మాట వివిధ మతాధిపతులు వివిధమైనటువంటి వ్యక్తుల యొక్క సమాహారంగా ఉండింది తప్ప అన్నిటినీ కలిపి చెప్పేదిగా లేదు. అది మనం గుర్తించవలసినటువంటి విషయం. కాబట్టి ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఆ తర్వాత తెలుగు సాహిత్యానికి సంబంధించి విశిష్టాద్వైత సిద్ధాంతం అని మాట్లాడితే నిన్నటి నుంచి మనం వింటూ ఉన్నాం, ఏదైనా రామాయణ మహాభారతాల నుంచే మనకు దొరుకుతూ ఉన్నది అని. శాంతి పర్వమంతా కూడా విశిష్టాద్వైత తత్వాన్ని చెప్పేటటువంటిది అని మాట్లాడేటటువంటి సందర్భం మనకున్నది. పోతన అద్వైతి అయినా సరే శ్రీధరీయాన్ని అనుసరించి, అంటే శ్రీధరీయుడు అనేటటువంటి అతను రాసినటువంటి వ్యాఖ్యానాన్ని అనుసరించి ఎక్కడెక్కడ వైష్ణవ తత్వాన్ని చెప్పాడో ఎస్ఎన్సి రఘునాథాచార్యుల వారి వంటి పెద్దలందరూ కూడా వివరించి ఉన్నారు. అలాగే ఆముక్త మాల్యద వైష్ణవ సిద్ధాంతాన్ని చెప్పటం కోసం నిలిచినటువంటి ఒక పెద్ద ఉదాహరణగా ఉన్నటువంటి కావ్యం. ఇలా కావ్యాలలో సైద్ధాంతిక విషయాలను చెప్పేటటువంటి అంశాలు ఒకవైపు దొరకగా, విశిష్టాద్వైత సిద్ధాంతాన్నే ప్రధానంగా చెప్పుకొని సంస్కృతంలో ప్రబోధ చంద్రోదయం, దాని అనువాదంగా వచ్చిన అద్వైత తత్వ ప్రతిపాదన లాంటి కావ్యం తెలుగు సాహిత్యంలో లేదు. ఇది గమనించాలి. అద్వైతంలో ఉన్నది ప్రబోధ చంద్రోదయం లాంటిది అనువాద రూపమైనా సరే, కానీ విశిష్టాద్వైత సిద్ధాంతానికి మాత్రం అట్లా తత్వ ప్రతిపాదన చేస్తూ ఒకే దగ్గరగా ఉన్నది లేదు. అయ్యా ఎందుకు లేదండి అని అంటే, ఒకటి అనుభవము, ఒకటి ఆచరణ కాబట్టి. అద్వైతం అనుభవం, ఆచరణ. ఈ రకమైనటువంటి అంశాల దగ్గర మనకి సంస్కృతం నుంచి తీసుకున్నటువంటి వాళ్ళ ఆలోచన విధానంలో ఒకటి. రెండవది, విశిష్ట ఏ సిద్ధాంతానికైనా ప్రస్థానత్రయమే ఆధారం. బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇవే ఆధారం. మరి వీళ్ళు ఎందుకు ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, ఇన్ని సిద్ధాంతాలు ఎందుకు వచ్చాయి అని అంటే ఒకటే, వారి అనుభవాన్ని వ్యాఖ్యానించేటటువంటి సందర్భంలో ఆయనను తెలుసుకుంటే నేనే ఆయన అనుకున్నాడు, అద్వైతమైంది. ఆయన్ని నేను ఎంత తెలుసుకున్నా ఒక పరమాణువు మాత్రమే అనుకున్నవాడు విశిష్టాద్వైతం అన్నాడు. ఆయన ఆయననే, నేను నేనే అన్నవాడు ద్వైతం అన్నాడు. ఏమీ లేదు, అయిపోయింది ఫిలాసఫీ. ఇంకేం మాట్లాడేది, ఇంకేం చెప్తారు సార్, ఇంకేమున్నది మనం మాట్లాడుకోవటానికి అని అంటే, ఆ నేను నేనే అనటానికి ప్రయాణించేటటువంటి భాగమే సిద్ధాంతము. పిహెచ్డి పరిశోధక విద్యార్థులు కూడా సిద్ధాంత గ్రంథమేంది, నేనేంది అని తెలుసుకునే లోపల బయటపడాలి.
అది జరగవలసింది. కానీ పాపం అతన్ని అతను తెలుసుకోలేడు, ఒక్కొక్కసారి అంశాన్ని తెలుసుకోలేడు. అంశాన్ని తెలుసుకున్నా చాలు, అతన్ని తెలుసుకోకపోయినా. అంటే ఇక్కడ అనదలుచుకున్న మాట ఏమిటంటే, ఈ సిద్ధాంతాలన్నీ కూడా ఒకరు చెప్పిన తర్వాత మరొకరు, మళ్ళీ దీనికి కొనసాగింపులు లేవా?
నాదే అనిపిస్తుంది నాకు.
మళ్ళీ పార్వతీశ్వర శర్మ గారిని పైకి రమ్మన్నాం అనుకోండి, అద్వైతం నుంచి విస్తరించినటువంటి ఎన్ని శాఖలున్నాయో చెప్తారు. విశిష్టాద్వైతం నుంచి వచ్చిన నింబార్క, రాధామాధవ తత్వం, మరొకటి మరొకటి ఇంకొకరు చెప్తారు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఈ సంప్రదాయాలకేనా? లేదు. మీరు బైబిల్ని తీసుకున్నా, మీరు ఖురాన్ని తీసుకున్నా, అందులో నుంచి వ్యాఖ్యానించేటటువంటి వివిధ మతాల వాళ్ళు, వివిధ దృక్పథాల వాళ్ళు వచ్చి అదొక సైద్ధాంతిక కోణంగా తయారవుతుంది. అలాంటి కోణంలో విశిష్టాద్వైతం ఏం చెప్తుంది అనంటే, ఈ జగత్తు అనేది ఉన్నది కాబట్టి అది సత్యం నాయన, అది లేకుండా ఉండదు అని జీవుడు, ప్రకృతి, పరమాత్మ ఈ ముగ్గురు ఉంటారు అని విశిష్టాద్వైతం చెప్తుంది. మరి తెలుగులో విశిష్టాద్వైత తత్వ కావ్యాలు ఒకటిగా లేవు అంటే ఏమీ లేవా అనంటే కథా వాంగ్మయ రూపంలో ఉన్నాయి అనుకున్నప్పుడు మనకి ఒక ఆరు రీతులుగా కనిపిస్తుంది. ఒకటి, భగవద్ గుణకీర్తనను చెప్పేటటువంటి సందర్భంలో దశావతార వర్ణన చేసినా రూపవర్ణన చేసినా సరే అందులో కనిపించేటటువంటి వర్ణన పాదాది కేశపర్యంతం చేశాడనుకోండి. చూసారా, నాకు నాట్యం అలవాట్లేదు, అందుకని పాదాది కేశపర్యంతం అంటున్నాను. అంటే ఇది కూడా ఒక మాట, పాదాది కేశపర్యంతం వర్ణన చెయ్యండి, వర్ణన చేస్తున్నాడు. దానికి సిద్ధాంతము రూల్ ఎవరు చెప్పారండి? ఆగమ శాస్త్రంలోకి వెళ్తే పాంచరాత్ర ఆగమ శాస్త్రం, నువ్వు దర్శనం ఇక్కడ నుంచి ఇక్కడ చెయ్యాలిరా బాబు అని చెప్తుంది. పైనుంచి కిందికి చూసి రావద్దురా, పాదాల నుంచి పైకి చూడాలని చెప్తుంది. ఆగమ శాస్త్రం పునాది అంటే విశిష్టాద్వైతం ఆగమశాస్త్రం. ఇంకా భగవద్భక్తుల చరిత్రలు, అది ఆళ్వారులు కావచ్చు లేదా విష్ణు భక్తులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి వాళ్ళ కథలు చెప్పటం ద్వారా చెప్పేటటువంటి. మూడవది రామానుజుల వారు, అంటే రామానుజాచార్య అనేటటువంటి ఆయన, ఆయన జీవిత కథల్ని చెప్పే సందర్భంలో మనకు వచ్చినటువంటి కావ్యాలు సకల జీవ సంజీవనం, సాయపనేని వెంకటాద్రి నాయుడు అని ఆయన, ఆ తరువాత తాళ్లపాక చిన్నన్న పరమయోగి విలాసంలో ఆళ్వారులు, అట్లాగే ఆచార్యుల కథ, ఆచార్య సూక్తి ముక్తావళి అని నంబూరి కేశవాచార్యులు, ఇట్లాంటి పెద్దలందరూ కూడా రామానుజుల కథ చెప్పారు.
విశిష్టాద్వైతం అంటే
అప్పుడు రామానుజులు ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు అని ఒక అధ్యాయం రాస్తే అక్కడ వైష్ణవ ఫిలాసఫీని చెప్పారు. అంతెందుకు, సుప్రసన్న గారి తాతగారు తమ్యాల లక్ష్మీ నరసింహాచార్యుల గారు ఆయన రాసినటువంటి చాలా కావ్యాలు అముద్రితంగా ఉన్నాయి. అందులో మనం అవతారిక భాగాల్ని చూస్తే పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతారాలు, మళ్ళీ దాన్ని వివరించాల్సి వస్తుంది, అది భయం వేస్తుంది నాకు. ఏదన్నా ఒక మాట అంటే సారేదో చెప్పుకుంటూ వెళ్తున్నాడు అనుకుంటారేమో అని. పర అంటే ఎక్కడో ఉన్న ఆయన, వ్యూహము అంటే వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అని అనిరుద్ధుడు. వీళ్ళెందుకు సార్ అని అంటే సృష్టి స్థితి లయకారకుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటాం కదా, వీళ్ళకంటే పైన ఉన్నవాడు పరవాసుదేవుడు ఏమండి. కాబట్టి వాళ్ళని చెప్తారు. పరవ్యూహ విభవము అంటే ఈ అవతారాలని, దశావతారాలని. అంతర్యామి అంటే నీలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు, ఇక్కడ ఉన్నవాళ్ళందరిలో ఉన్నవాడు, నాస్తికులతో సహా ఉన్నవాడు. ఆ తర్వాత అర్చారూపి, మనం విగ్రహ రూపంలో పెట్టుకున్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి రూపం. ఈ ఐదు.